Hi hello, welcome back to our channel. Hair oil ఎలా చేయాలో చూద్దాం. ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఒక బౌల్లో పోసుకొని అందులో కలమంద, మందార ఆకులు, గుప్పెడు కరివేపాకు, మందార పువ్వులు తీసుకోవాలి. మెంతులు 2 spoons, black seeds 2 spoons, kalonji seeds 2 spoons. Oil heat ఎక్కాక అందులో కట్ చేసి పెట్టుకున్న కలమంద ముక్కలు వేసుకోవాలి. కొంచెం హీట్ అయ్యాక అందులో మందార పూలు వేయాలి. గుప్పెడు మందార ఆకులు, గుప్పెడు కరివేపాకు వేసుకొని కొద్దిసేపు మరగనివ్వాలి. మనం తీసుకున్న కలంజీ సీడ్స్, మెంతులు, బ్లాక్ సీడ్స్ వేసుకోవాలి. ఈ ఆయిల్ చేసేటప్పుడు స్టవ్ మీడియంలోనే పెట్టి చేయాలి, లేకపోతే ఆయిల్ మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి చేస్తేనే ఆయిల్ బెనిఫిట్స్ ఉంటుందండి. మధ్య మధ్యలో చూడాలి మాడిపోకుండా. ఆయిల్ మరిగాక స్టెయిన్ చేసుకుని హెయిర్కి పెట్టుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఆయిల్ ఒక్కసారి మీరు వాడండి, ఒక 1 మంత్ వాడి చూడండి, 100% రిజల్ట్ ఉంటుంది. జుట్టు ఒత్తుగా పొడుగ్గా ఉంటుంది, నల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని మనం వడకట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో ఈ ఆయిల్ వడకట్టుకోవాలి.